అత్త వేధింపులకు కోడలు బలి. అత్త ఆడపడుచు వేధింపులు తాళలేక ఓ గృహిణి ఆత్మహత్య. కానీ అది ఒకప్పుడు. ఇప్పుడు అత్త వేధింపులకు అల్లుడు జైలు పాలు. అత్త వేధింపులు తాళలేక అల్లుడి ఆత్మహత్య. ఈ కలికాలంలో జరుగుతున్న దారుణం. ఐబొమ్మ రవి మీరు వినే ఉంటారు. ప్రశాంతంగా జీవనం సాగిస్తున్న ఆయనని అత్త భార్య సంపాదించుట చేతకాదని జైల్లో గుచ్చబెట్టిండ్రు. కానీ జగద్గిరి గుట్టకు చెందిన హరిప్రసాద్ అనే ఆయన అత్త భార్య వేధింపులు తాళలేక ఏకంగా ప్రాణాలే వదిలిండు. జగద్గిరి గుట్టకు చెందిన హరిప్రసాద్, ఈయనకి 32 సంవత్సరాలు. ఇతని భార్య పూజతో వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నారు. కానీ పూజ తల్లి వేరే కాపురం పెట్టవలసిందిగా హరిప్రసాద్ పైన ఒత్తిడి తీసుకురావడం ప్రారంభించింది. దీనితో హరిప్రసాద్ పూర్తి మనస్తాపం చెంది పురుగుల మందు తాగి ప్రాణాలు వదలడం జరిగింది. విన్నారు కదా మరి, ఆడోళ్ళే సెన్సిటివ్ అనుకునే వాళ్ళకి ఈ వీడియోను షేర్ చేయండి. అన్నట్టు ఈ వీడియో పైన మీ రెస్పాన్స్ని తెలియజేయడం మర్చిపోకండి.